ఆదికాండము అనేది పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాల్లో మొదటి పుస్తకం. ప్రారంభ గ్రంథము లేదా ఉత్పత్తి గ్రంథము అంటారు దీన్ని. ఈ ఆదికాండం అనేటువంటి గ్రంథం మోషే అనేటటువంటి భక్తుని ద్వారా వ్రాయబడింది. మీకు ఒక మాట చెప్పాలి. మోషే నిర్గమకాండంలో పుట్టాడు. నిర్గమకాండంలో పుట్టినటువంటి మోషేకి ఆదికాండంలో జరిగిన ఆదాము గురించి కానీ, నోవహు గురించి కానీ, అబ్రహాము గురించి కానీ, ఇస్సాకు గురించి కానీ, యాకోబు గురించి కానీ ఎలా తెలుస్తుంది? మనుషులకి కొన్ని హేతువాద ప్రశ్నలు కలుగుతూ ఉంటాయి. నిర్గమకాండంలో మోషే పుడితే పుట్టినటువంటి మోషేకి ఆదికాండంలో ఉన్నటువంటి సంగతులు ఎలా తెలిసాయి? ఎవరో చెప్పుండాలి. ఎవరు చెప్పుంటారు? అంత లైన్గా, అంత క్రమంగా ఎవరు చెప్పుంటారండి? మనం ఏదైనా చెప్పామనుకోండి, మనం చెప్పే ప్రతి దాంట్లో కూడా కల్పితం అనేది జోడించబడుతుంటుందన్నమాట ఖచ్చితంగా. మరి ఆదికాండాన్ని ఇంత అద్భుతంగా క్రమంగా మోషేకి ఎవరు చెప్పారు? ఒకే ఆన్సర్, సీనాయి కొండ మీద 40 దినాలు 40 దినాలు 80 దినాలు దేవునితో సహవాసం చేసినటువంటి మోషేకి దేవుడు అనుగ్రహించాడు, దేవుడు చెప్పాడు అని ఆ బైబిల్ పండితులు మనకు చెప్తున్నారు. కాబట్టి దేవుడు చెప్తేనే అంత క్రమంగా ఉంటుందన్నమాట. కాబట్టి నిర్గమకాండంలో పుట్టిన మోషే ఆదికాండ సంగతులు రాయడానికి గల కారణం దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం. అందుగురించే దేవదాసయ్య గారు ఓ మాట అన్నారు. ఏమనంటే, ఆ తెలియని విషయాలు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలంట. విశ్వాసులు బైబిల్ చదివేటప్పుడు కొన్ని విషయాలు మనకు అర్థం కావు. అర్థం కానప్పుడు మనుషుల్ని అడుగుతాం, సంతోషమే. ఎన్నాళ్ళు మనుషుల్ని అడుగుతాం మనం? ఎన్నాళ్ళు మనుషుల్ని అడిగి సమాధానాలు తెలుసుకుంటాం? ప్రారంభపు రోజుల్లో మనుషుల్ని అడిగి తెలుసుకోవాలి. నువ్వు ఎదుగుతున్న కొలది, ప్రభువా ఇది మీ గ్రంథమే కదా నాయన, ఈ గ్రంథంలో వ్రాయబడిన ఆ విషయం నాకు అర్థం కావట్లేదు నాయన, నాకు ఒక్కసారి చెప్పరా మీరు, ఆ సంగతిని మీరు నాకు బయలుపరచరా తండ్రి అని అడుగుతూ ఉన్నప్పుడు ఎవరో ఒకరి ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. లేదా ఆ రోజు ఆదివారం వాక్యంలో నువ్వు ఏదైతే అడిగావో, నీకేదైతే డౌట్ ఉందో, నీకోసమైన దేవుడు నీ సేవకుని ద్వారా ఆ సంగతిని ఆయన మాట్లాడడం మొదలు పెడతాడు. అందుకే దేవుడు చెప్తే మోషే రాశాడు. ఆదికాండము మొదటి అధ్యాయము మొట్టమొదటి వచనం చదువుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇది మొట్టమొదటి వచనం అని మీకు అర్థమైంది. మొట్టమొదటి వచనం దేంట్లో మొట్టమొదటి వచనం? పరిశుద్ధ గ్రంథంలో మొత్తం 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ మొత్తం బైబిల్ అంతట్లో 66 పుస్తకాలు. ఈ 66 పుస్తకాల్లో మొత్తం 31,173 వచనాలు ఉన్నాయి. 31,173 వచనాలకి ప్రారంభపు వచనం, మొట్టమొదటి వచనం ఇదే, నెంబర్ 1. నెంబర్ 2, పాత నిబంధనలో మొత్తం 39 పుస్తకాలు ఉన్నాయి. 39 పుస్తకాలు. ఈ 39 పుస్తకాలు కలిపి 23,214 వచనాలు ఉన్నాయి. ఈ 23,214 వచనాలకి మొట్టమొదటి వచనం ఏది చెప్పండి? ఇదే. నెక్స్ట్, బైబిల్లో ధర్మశాస్త్రము అంటారు. ధర్మశాస్త్రం అంటే 5 పుస్తకాలు. 1 ఆదికాండము, 2 నిర్గమకాండము, 3 లేవీయకాండము, 4 సంఖ్యాకాండము, 5 ద్వితీయోపదేశ. ఈ 5 కాండాలు కలిపి తోరా అంటారు యూదులు. తోరా అంటే ధర్మశాస్త్రము. ఈ ధర్మశాస్త్రము కలిగిన ఈ 5 పుస్తకాల్లో కూడా 5,849 వచనాలు ఉన్నాయి. అంటే 5,849 వచనాలకి ప్రారంభపు వచనం ఏదో తెలుసా అండి? ఇదే. ఇదే చాలా ప్రాముఖ్యం అసలు ఈ వచనం. ఇంకా లాస్ట్గా చెప్తున్నాను, ఆది కాండంలో మొత్తం 50 అధ్యాయాలు ఉంటే ఆది కాండం మొత్తం 50 అధ్యాయాల్లో కూడా 1533 వచనాలు ఉన్నాయి. ఆ 1533 వచనాలకి కూడా ప్రారంభపు వచనం, మొట్టమొదటి వచనం ఏదంటే ఇదే, ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. దేవునికి స్తోత్రం. నాకు అనిపించింది, సృష్టి కనబడుతుంది, సృష్టికర్త కనబడుతున్నాడు, సృష్టి కాలము కనబడుతుంది, సృష్టి వస్తువులు కనబడుతున్నాయి. అసలు గ్రంథాన్ని సృష్టితో ప్రారంభించాలి అన్న దేవుని జ్ఞానానికి నిజంగా ముగ్ధుణ్ణైపోతున్నాను ప్రియులరా. చాలా గ్రంథాలు ఉన్నాయి ఈ భూలోకంలో, చాలా గ్రంథాలు ఉన్నాయి. కానీ ఆ గ్రంథాలు ఒక కథలాగా మొదలవుతాయి. ఎక్కడ మొదలవుద్దో ఎక్కడ ఎండవుద్దో కూడా వారికే తెలియదు కొన్ని గ్రంథాలు.
కానీ అద్భుతమండి, ఈ పరిశుద్ధ గ్రంథం ఈ భూమి ఎలా వచ్చింది, ఈ ఆకాశం ఎలా వచ్చింది, ఈ చెట్లు ఎలా పుట్టాయి, కోడి ముందా గుడ్డు ముందా, ఆ చెట్టు ముందా విత్తనం ముందా అనేటువంటి ప్రశ్నలు ఎన్నో రోజులుగా మనుషుల జీవితాల్లో ఉండిపోతే, కోడే ముందు గుడ్డు ముందు కాదు, చెట్టే ముందు విత్తనం ముందు కాదు అనేటటువంటి జవాబులు అద్భుతంగా అనుగ్రహించినటువంటి గ్రంథం. అసలు నువ్వు నేను ఎలా పుట్టామో చెప్పినటువంటి ఒక అద్భుతమైన గ్రంథం. అది మొదటి అధ్యాయంలోనే దేవుడు మాట్లాడడం జరిగింది. దేవునికి స్తోత్రం. నాకు తెలిసి ఇప్పటిదాకా ఏ గ్రంథంలోనూ కూడా అద్భుతమైన ఈ సృష్టిని గురించి వ్రాయబడలేదు ప్రియులారా. మనం కోతులోంచి వచ్చామని ఒకరు, మొన్న కొత్తగా విన్నాను నేను. అదేంటంటే మనం చేపలో నుండి వచ్చామంట. దేంట్లోంచండి? ఆ కోతులోంచి అనేది ఎప్పుడో పాత రోజుల్లో నేను విన్నానులేండి, కోతులోంచి వచ్చామన్నది. చేపలో నుంచి వచ్చాడని, కోతిలో నుంచి వచ్చాడని మానవ జ్ఞానం చెప్తుంటే దైవ జ్ఞానం చెప్తుంది, నేనురా బాబు నిన్ను చేసుకున్నది, నువ్వు చేప పోలిక కాదు, కోతి పోలిక కాదు, నువ్వు పోలిక నా పోలిక, నీ పోలిక నా పోలిక అని దేవుడు ఈ 1వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. కాబట్టి సృష్టిని గురించి దేవుడు అద్భుతంగా రాయించాడు. నేను చెప్పిన మాట ఈరోజు ఒకే ఒక్క మాట, మొదటి వచనం అంతే ఈరోజు మనం ధ్యానం చేసుకుంటుంది. మొదటి వచనం పరిశుద్ధ గ్రంథానికి, పాత నిబంధనకి, ధర్మశాస్త్రానికి, ఆదికాండానికి ఇదేంటి చెప్పండి? మొదటి వచనం. మొదటి వచనంలో ఏముంది? దేవుడు సృజించెను అనే మాట ఉంది. దేవుని సృష్టి గురించి మొదటి వచనంలో రాయబడింది. కాబట్టి నాకు అర్థమైన మాట ఏంటంటే, దేవుని సృష్టి ఎప్పుడూ మొట్టమొదటిగానే ఉంటుంది. దేవుడు చేస్తే వాళ్ళు ఫస్ట్, దేవుడు నడిపిస్తే వారు ఫస్ట్గా ఉంటారు, దేవుడు తోడుగా ఉంటే వారు ఎప్పుడూ కూడా ఈ భూ ప్రపంచం మీద మొట్టమొదటి స్థానంలో ఉంటారు. దేవునికి స్తోత్రం. నాకు అర్థమైన మాట, దేవుడు సృజించాడు, అది మొదటి వచనం అయింది. దేవుడు గనక మనల్ని చేస్తే మనం మొదటి వారం అవుతాం. అందుకే నేను చెప్తున్నాను, భూప్రపంచం మీద మానవుల్ని దేవుడు ప్రాముఖ్యమైన వారిగా చేశారండి. ఈ ప్రపంచంలో దేవుడికి ఎవరంటే ఎక్కువ ఇష్టం అంటే మానవుడు అంటేనే దేవుడికి ఎక్కువ ఇష్టం. మానవుడికి దేవుడు ప్రథమ స్థానాన్ని ఇచ్చాడు. అది ఎలా ఇచ్చాడో ఒక్కసారి దేవుని వాక్యంలోంచి మనం చూద్దాం. 8వ కీర్తన 4వ వచనం, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకుంటుకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు.
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చి ఉన్నావు. గొర్రెలను అన్నిటినీ, ఎడ్లను అన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట. మానవుడికి దేవుడిచ్చిన స్థానం ఏంటో తెలుసా అండి? జంతువుల కంటే, జీవుల కంటే, సూర్యుని కంటే, చంద్రుని కంటే, లోకంలో ఒకవేళ ఏదైనా విలువైనది గనక మనకు ఉంది అనుకుంటే ఆ విలువైన వాటన్నిటికంటే దేవుడు ప్రథమమైన స్థానాన్ని ఇచ్చింది ఎవరికంటే మానవుడికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మీరు అర్థం చేసుకోవాలి. నేను ఇదే మాటల్ని మరి యొక్క ట్రాన్స్లేషన్లో నేను చదివాను. కొత్త ట్రాన్స్లేషన్ వచ్చింది బైబిల్కి, అది నేను చదివాను. నేను ఒకసారి మామూలు చదువుతున్నాను, ఒకసారి వినండి. అక్కడ ఏమని రాసి పెట్టుందో. మానవుడు ఎందుకు నీకు అంత ప్రాముఖ్యుడు? నీవు వాణ్ణి ఎందుకు జ్ఞాపకం చేసుకుంటావు? మానవ మాత్రుడు నీకెందుకు అంత ముఖ్యం? నీవు వాణ్ణి గమనించడం ఎందుకు అని ప్రశ్నలుంటే, అయితే మానవుడు నీకు ముఖ్యం, వానిని నీవు దాదాపు దేవుని అంతటి వానిగా చేశావు, మరియు మహిమా ఘనతలు నీవు వాని కిరీటముగా ధరింపజేశావు. ఈ ట్రాన్స్లేషన్ చాలా బాగుందండి. చెప్పిన మాట ఒకటే, మానవుడు నీకు ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. తల్లికి తండ్రికి ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఉన్నా, ఒక ఏసీ ఉన్నా, ఏది పోయినా సరే పర్లేదు, కానీ ఎవరు కావాలో తెలుసా అండి? కొడుకు కావాలి. ఒక అబ్బాయి, వాళ్ళ అమ్మగారు విధవరాలుగా ఉన్నారు. ఇద్దరు కొడుకుల్ని చాలా కష్టపడి పెంచారు. ఆమె ఒక ఉద్యోగం చేస్తుంది. అయితే ఈలోపు వాళ్ళ చిన్న అబ్బాయి చేసినటువంటి పనిని బట్టి జైలుకి వెళ్ళడం జరిగింది. ఆ జైలుకు వెళ్ళినప్పుడు మధ్యలో సెటిల్ చేసేవారు కొంతమంది ఉన్నారు. వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీ అబ్బాయి మీద మేము కేసు వెనక్కి తీసుకోవాలంటే మీరు 12 లక్షలు మీరు మాకు ఇవ్వాలన్నారు. ఆ జరిగిన గొడవకి 2 లక్షలు నష్టపోయారు వాళ్ళు. కానీ మరి ఆ అబ్బాయిని జైలుకు పంపించడం జరుగుతుంది. ఒక 3-4 సంవత్సరాలు జైల్లో ఉండాల్సిన అవసరం వస్తుంది. ఆమెతో చెప్పారంట సెటిల్ చేసేవాళ్ళు, 12 లక్షలు అడుగుతున్నారమ్మా అంటే, అప్పుడు వెంటనే ఆమె ఆలోచించింది. సొంత ఇల్లు ఉంది, ఆ ఇల్లు అమ్మితే 8 లక్షల దాకా వస్తుంది.
ఆ ఇల్లు మారు మాట్లాడకుండా ఎవరిని అడగకుండా 8 లక్షల రూపాయలకి ఆ ఇల్లు అమ్మేసిందండి ఆమె. అంత మాత్రమే కాదు, తను చేస్తున్న ఉద్యోగంలో ఆ యజమానుని దగ్గర నేను మీ దగ్గర పనిచేసేటంత కాలము కూడా నెలకి 2,000 రూపాయలు చొప్పున తీసేసుకోండి అని చెప్పి 2 లక్షలు తీసుకుంది. అక్కడికి 10 లక్షలు అయింది. ఇంకో 2 లక్షలు బయట అక్కడ ఇక్కడ 3 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ, ఇలా 50,000, 20,000, 40,000 అలా చిల్లర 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 అప్పు చేసిందండి. అలాగ మొత్తానికి 12 లక్షల రూపాయలు ఆ ఇల్లు అమ్మేసి తన యజమానుని దగ్గర కొంత లోన్ తీసుకొని బయట చిల్లరప్పులు తీసుకొని 12 లక్షలు ఇచ్చి తన కొడుకును విడిపించింది. ఆమెకు వచ్చే జీతంలో చివరికి 1500 మాత్రమే మిగిలిందంట. 1500 మాత్రమే మిగిలేదంట. ఆ 1500లోనే అలా సరిపెట్టుకొని వచ్చేది. ప్రియులారా, నేను ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఆమెకి తన ఇల్లు కంటే లేదా తన ఉద్యోగంలో వచ్చే జీతం కంటే ఆ తల్లికి తన కొడుకే ప్రాముఖ్యం, తన కొడుకు జీవితమే ప్రాముఖ్యం. అలాగా దేవునికి కూడా కనబడే ఆకాశం ఎంత విస్తీర్ణమైనది అయినప్పటికీ, మనం నివసిస్తున్న ఈ భూమి ఎంత గొప్పదైనప్పటికీ కూడా దేవుడికి ఏది ప్రాముఖ్యమో చెప్పనండి, నువ్వే ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. ఈ మాట తలంచుకుంటే నిజంగా నీ జీవితంలో నువ్వు ఏనాడు కూడా కృంగిపోవలసిన అవసరం రాదు, కృంగిపోవలసిన అవసరం రాదు. ఎప్పుడైనా మనం ధైర్యంగా ఉన్నామంటే దానికి గల కారణం ఏంటో చెప్పనా? ఏదో ఒక విషయం మనల్ని ధైర్యపరచాలి. ఎవరో ఒకరు మనకి తోడుగా ఉన్నారు అన్న ధైర్యం మనల్ని తప్పకుండా బలపరుస్తుంది. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో కృంగిపోయే వాళ్ళు గనక ఎవరైనా ఉంటే మీకు ఒక్క మాట చెప్తున్నాను, ఆకాశం కంటే కూడా, భూమి కంటే కూడా, తనకి నిత్యం పరిచర్య చేసేటువంటి దేవదూతల కంటే కూడా దేవుడు ఎక్కువ ప్రేమిస్తుంది. దేవుడికి ప్రాముఖ్యమైనది ఎవరో తెలుసా అండి? మనమే. నువ్వేమనుకో తెలుసా? నేనే నా దేవునికి ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు ఇలా అనుకోకూడదు, ఇలా అనుకోకూడదు. ఎలా అంటే దేవుడు అదిగో ఆ పక్కింటోళ్ళకే ఎక్కువ మేలు చేస్తున్నాడు, దేవుడికి వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టం. ఆఖరికి మీరు ఇలా కూడా అనుకోకూడదు, దేవుడికి ప్రేమరాజు గారు అంటే చాలా ఇష్టం అనుకోకూడదు. ఎందుకో చెప్పనా? దేవుడికి నువ్వెప్పుడు అనుకోవలసింది నీ జీవితంలో విశ్వాసం అంటే ఏంటో చెప్పనా? దేవుడికి నేనంటే చాలా ఇష్టం, దేవుడికి నేనంటే చాలా ఇష్టం, దేవుడికి నేనంటే చాలా ప్రాణం. నిజమే, మానవుడే దేవునికి ప్రాముఖ్యం. ఆ మానవుడు నువ్వు ఎవరి గురించి అనుకోకూడదన్నమాట.
ఆ సినిమా యాక్టర్ని దేవుడు ఎంత ఉన్నతమైన స్థాయిలో పెట్టాడు, లేకపోతే వీళ్ళు ఎంత బాగున్నారు, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నారు అని మనం అనుకోకూడదండి. నువ్వు ఎవరినో చూసి అదిగో దేవుడు వాళ్ళని దీవించాడు, అదిగో దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు, అదిగో దేవుడు వాళ్ళకి ఆస్తినిచ్చాడు, అదిగో దేవుడు వాళ్ళకి అలా చూశాడు, ఇలా చూశాడు, ఆరోగ్యాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, ఏం నాకు ఇలాగా అనుకోవద్దు. దేవుడు అందరికంటే నిన్నే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. మానవుడే దేవునికి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. అందువల్ల మనం అనుకోవాలి, నేనే ఎక్కువ దేవునికి. ప్రేమరాజుగా ఉన్న నేను ఏమనుకోవాలి తెలుసా? నేనే ఎక్కువ దేవునికి. అలా కాకుండా నాకంటే ఎవరైనా దీవించబడుతున్న వాళ్ళని చూసి ఏంటి వాళ్ళు ఎక్కువైపోయారంటే దేవునికి అనుకోవడం మొదలుపెట్టాను అనుకో, నాలో నిరుత్సాహం, నిరాశ, కృంగుదల వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చెప్తున్నాను, మానవుడే దేవునికి ప్రాముఖ్యం.